ఇబ్రహీంపట్నం మండలం కొంగర కాలంలోని జిల్లా సమీకృత కార్యాలయంలో సినీ నటుడు మంచు మనోజ్ జిల్లా అదనపు కలెక్టర్ ప్రతిమా సింగ్ను కలిసిన మనోజ్ సీనియర్ సిటిజన్స్ పై మోహన్ బాబు చేసిన పిటిషన్ కు హాజరైన మంచు మనోజ్. ఈ సందర్భంగా మనోజ్ మాట్లాడుతూ న్యాయం పొందే వరకు నా పోరాటం ఆగదు. విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని వ్యతిరేకించినందుకే మా అన్నయ్య మా నాన్నను అడ్డం పెట్టుకుని ఆడుతున్న నాటకం అని అన్నారు. మాకు ఆస్తి తగాదాలు ఏమీ లేవు. విద్యార్థులు, నా కుటుంబం, నా బంధువుల కోసమే నా పోరాటం. నాపై అనేక కేసులు పెడుతున్నారు. చివరికి చంద్రమండలంలో కేసు పెట్టినా భయపడనన్న మంచు మనోజ్. మా అన్న వెనక ఉండి నాన్నతోటి ఇదంతా చేయిస్తున్నాడన్న మంచు మనోజ్.
విష్ణు పైన, మోహన్ బాబు పైన?
నో అండి, పోరాటం ఎవరి మీద కాదండి, జస్టిస్ కోసం నా పోరాటం. అండ్ దీన్ని కూడా ఈ what ever మీరు అడిగిన క్వశ్చన్ కూడా what ever collector గారు decides will follow that. Thanks.
So magistrate మీరు ఏం చెప్పారు? మేజిస్ట్రేట్ మీతో ఏం మాట్లాడారు సార్?
అదే మెజిస్ట్రేట్ గారికి ఇదే చెప్పాను ఎగ్జాక్ట్లీ.
కొంచెం కొంచెం
ఇప్పుడు మీకు ఏదైతే చెప్పానో ఇదే నిజం చెప్పాను.
కొంచెం జరుగు సార్.
అంటే ఇంట్లో నేను రానిట్లేదని, ఇంట్లో నేను చేయట్లేదని, అది చెప్పేదానికి కామెడీగా ఉందండి. అది ఎందుకు నేనెందుకు రానియకుండా ఉంటాను? మీరందరూ హ్యాపీగా రండి, నేను రానికపోతే అది. సో ఇదంతా ఫాల్స్ అలిగేషన్స్. స్టూడెంట్స్ కోసం నిలబడినందుకు ఇది చేసేది. Thank you అండి.
సార్, ఒకటి ఫైనల్గా
it's false allegation అండి. అండ్ దాని ప్రకారం it's a collaborative contribution. నేను 10-12 సినిమాలు చేశాను ప్రొడక్షన్లో, లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్కి, 24 ఫ్రేమ్ ఫ్యాక్టరీకి. బట్ నేను ఏదైనా రూపాయి తీసుకున్నాను వాళ్ళ దగ్గర? అండ్ ఈవెన్ క్యాంపస్ కానీ ఏది కానీ బిల్డ్ చేసేదానికి that's everybody's contribution is there.
మరి జల్పల్లి నివాసం,
It's not ఇది అక్క కాంట్రిబ్యూషన్ ఉంది, అన్న కాంట్రిబ్యూషన్ ఉంది, నా కాంట్రిబ్యూషన్ ఉంది, మా బంధువుల కాంట్రిబ్యూషన్ కూడా ఉంది ఈ సంస్థ బిల్డ్ అయ్యేదానికి.
మరి జల్పల్లి నివాసం మోహన్,
నేను ఇది నా నాన్నగారిని ఎప్పుడు వ్యతిరేకించనండి. ఎందుకంటే ఇది కేవలం మా అన్న మా నాన్నగారిని ముందు తోసి అది వెనకాల నుంచి ఆడే నాటకం. ఎందుకంటే నేను అడుగుతున్నా, డైరెక్ట్గా రండి, డైరెక్ట్గా రండి, డైరెక్ట్గా రండి, మాట్లాడండి అని. ఎంతకంటే ఎంత చెప్తానా నా మాట్లాడని వచ్చి మరి.
మరి మోహన్ బాబు గారే వెకేట్ చేయాలని చెప్పి కలెక్టర్ని ఆశ్రయించారు మిమ్మల్ని జల్పల్లి నివాసం నుంచి.
అవునండి, దాని అది ఎందువల్ల అయిందో కూడా నేను రిటర్న్గా మీకు మళ్ళీ ఇస్తానండి, అది మీకు సబ్మిట్ చేస్తాను. Thank you. ఇంకోటి అండి, అండ్ ఇప్పుడు మీరందరూ చూశారు ఎందుకంటే ఈ టోటల్ ఎపిసోడ్లో వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నా దొరికిపోతున్నారు.
వస్తలేదన్నా.
ఎందుకంటే ఈ టోటల్ ఎపిసోడ్లో మీరందరూ కవర్ చేస్తూనే ఉన్నారు. ఆ రోజు నేను డీజీపీ గారి ఆఫీస్ నుంచి మా ఇంటికి వచ్చేసరికి మా పాప ఇంట్లో ఉన్నది. సో ఆ ఇష్యూ వల్లే లాక్లే వేసుకొని మా పాపని కారు ఎక్కించి బాడీ గార్డ్స్తో సిటీకి పంపించేద్దాం ప్లాన్లో ఉన్నారు. నేను ఆ పసిబిడ్డకలు అవ్వకూడదని చెప్పేసి ఆ రోజు అందరి ముందే గేట్లు దోసుకుంటూ లోపలికి వెళ్ళారు. సో ఇది మీ ముందే జరిగింది, నన్ను ఆపారు. ఇప్పుడు నేను తిరుపతికి వెళ్ళినప్పుడు తిరుపతిలో యూనివర్సిటీకి వెళ్ళక్కర్లే, ఓకే దాని మీద వాళ్ళు తెచ్చుకున్నారో కోర్టు చూసుకుంటుంది. కాకపోతే లోపల నా ఇల్లు ఉంది, నా వస్తువులు ఉన్నాయి. ఆ బేసిక్ రైట్ కూడా ఇవ్వకపోతే ఒక మనిషికి నేను ఏం చేశాను, దానికి ఏం చేశాను బాబు చెప్పండి అంటే దాని క్వశ్చన్కి ఆన్సర్ ఉండదు. సో ఓకే, నేను ఓకే, నిన్న ఓకే మా ఇంటికి రానిట్లేదు, ఓకే పోనీ పెద్దల పండుగ మా తాత నాన్న సమానం దండం పెట్టుకుని వెళ్తానంటే దానికి బౌన్సర్లు సుమో తీసుకొచ్చి అడ్డు పెట్టడం, కర్రలతో దిగడం మీరు చూశారు. అండ్ వాళ్ళు ఇప్పుడు అక్కడ ఇంకో ఎఫ్ఐఆర్ కట్టారు. నేను గేటు దూకారంట. అక్కడే సిఐ గారు అందరూ పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు, మీ బృందం మన ప్రెస్ బృందం మొత్తం ఉండింది అక్కడ.
గేట్ ఎవరో ఎక్కి దూకి వాళ్ళు గేట్ ఓపెన్ చేస్తే నేను నడుచుకుంటూ లోపలికి వెళ్ళాను. అంతేగా నేను గేట్ ఎక్కి దూకాను, నేను ఎవరన్నా కొట్టరాని చోట కొట్టాను ఆ గేట్ ఎంటర్ అయ్యేటప్పుడు. ఇంకా నోటికి ఏ అబద్ధం వస్తే పక్కన ఎవడ ఏ సలహా చెప్తే అది రాసుకుంటే వెళ్ళి లాస్ట్లో ఒక సైన్ పెట్టడం, ఎఫ్ఐఆర్ రైజ్ చేయడం. ఢిల్లీ సుప్రీంకోర్టు నుంచి కేసులు పెట్టారు, ఢిల్లీ హైకోర్టు నుంచి కేసులు పెట్టారు, హైదరాబాద్ హైకోర్టులో అన్ని కోర్టులు, తిరుపతిలో ఎన్ని కోర్టులు ఉంటే అన్ని కోర్టులు, ఎన్ని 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 చోట్ల నుంచి పెట్టాలో అన్ని చోట్ల నుంచి పెట్టేశారు. చంద్రమండలాన్ని కూడా వెళ్ళి పెట్టుకోమనండి. నేను మాత్రం న్యాయం కోసం పోరాడతాను, ఎవరిని వదిలేదే లేదు, సమస్య లేదు, కూర్చొని మాట్లాడేంత వరకు.
కానీ మనోజ్ అన్న చెప్పు.
పడుతున్నారని అడిగితే I will sue them అని చెప్పాడు ఆయన. నా వాట్సాప్ మెసేజ్లు అవన్నీ నేను సబ్మిట్ చేస్తున్నాను.
కొంచెం పైకి తిరిగిన లోగో కొంచెం డౌన్ చేయరు.
అంటే పిల్లల్ని క్వశ్చన్ చేస్తే పిల్లల్ని సూ చేస్తారు, మన దగ్గర చదువుకునే పిల్లల్ని, వాళ్ళ
నాకు కనిపిస్తుంది.
లోగోలు కొంచెం డౌన్ చేయండి.
తల్లిదండ్రులని
డౌన్ చేయను అంటే.
TV9.
మీరు సూ చేస్తారా? So these are the questions నేను రైజ్ చేశాను. కూర్చొని మాట్లాడదాము అండ్ కూర్చొని మాట్లాడదామని చెప్పి నేను క్వశ్చన్ చేసేసరికి ఇమీడియట్గా అది వాళ్ళకి నచ్చక దీన్ని ఒక ఆస్తి గొడవలుగాను అండ్ వీడు తాగేసి వచ్చి ఇంట్లో అందరిని
ఏ బిగ్ టీవీ డౌన్ చేయండి బ్రదర్, లోగోస్ ముఖాలు ఇప్పుడు మొత్తం కవర్ చేసేస్తుంది. డౌన్ చేయి.
ఇంకా లోగోలు కొంచెం డౌన్ చేసేసి.
కొడుతున్నాడని చెప్పు, ఇంకా రకరకాలుగా నెరేటివ్స్. అండ్ సాక్షి ఛానల్లో పనిచేసుకుంటూ అక్కడ మానిటైజర్గా అక్కడ ఒక స్థానంలో పనిచేసుకుంటూ ఒక మీడియా సంస్థని చూసుకునే అతను
నా బిగ్ టీవీ
హలో అవును.
పిల్లలు ఎడ్యుకేషన్ ఎలా చూసుకోగలుగుతాడు, పిల్లల సమస్య ఎలా తెలుస్తుంది? అండ్ మా ఊరోళ్ళు విలేజర్స్ది అక్కడ తెలుగే అండి, హిందీ మాట్లాడరు అక్కడ మా ఊర్లో ఎక్కువ, తిరుపతి సైడ్.
తీస్తున్నాను, ఎట్లా పట్టుకోవాలి?
అండ్ ఇంకా పల్లెటూరుల సైడ్ అసలు రాదు. అండ్ వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడాలా హిందీలో మాట్లాడాలని అర్థం కాక గిలగిల కొట్టుకుంటున్నారు వాళ్ళు అక్కడ. అండ్ ఈ ప్రాసెస్లో వాళ్ళ దగ్గర క్యాష్లు కలెక్ట్ చేయడాలు ఇవన్నీ చేయడాలు చాలా కరెక్ట్ కాదు. అండ్ రీసెంట్లో కూడా మేము క్వశ్చన్ చేసుకుంది, తీసుకెళ్ళి ఏవేవో సిగ్నేచర్లు పెట్టించుకున్నారు, ఏవేవో చేస్తున్నారు అందరితో. అండ్ హాస్టల్స్కి లోన్ రేజ్ చేసుకుంటున్నారు. అండ్ ఇవన్నీ నేను I have a complete document and why this misuse of it. And like cinema తీస్తున్నారు, దానికి 200 కోట్లు ఖర్చు పెడుతున్నారు, అది ఎక్కడి నుంచి వస్తుందని కూడా తెలియట్లేదు. So these are all my questions. And ఇది ఎలాగా అనేది మీరు చెప్తే ఒకరిని నిలబెట్టేదానికి ఇంతమంది స్టూడెంట్స్ని, ఇంతమంది లోకల్ విలేజర్స్ని వాళ్ళ కష్టాన్ని మీద కొడతాం అనుకుంటే మాత్రం ఇది చాలా కరెక్ట్ కాదు. ఇది కూర్చొని మాట్లాడదాము, కూర్చొని మాట్లాడదాము, కూర్చొని మాట్లాడదామని నేను పిలుస్తున్నాను కానీ ఎవరు రావట్లేదు. అండ్ నేను పారిపోవట్లేదు, నాకు సిగ్గు తలంచుకొని పారిపోవట్లేదు, భయపడి నేను పారిపోవట్లేదు. నేను ఎక్కడ పిలిచినా వస్తాను, మీరు టీవీ ఛానల్కి పిలిచినా వస్తాను, ఎక్కడికి పిలిచినా వస్తాను. నేను కూర్చొని ఎవరితోనైనా మాట్లాడతాను. నేను ఏ తప్పు చేయలేదు, ఇది ఆస్తి గొడవలు కాదు. ఈ పోరాటం ఇది నా స్టూడెంట్స్ కోసం, మా విలేజర్స్ కోసం, మా బంధువుల కోసం అక్కడ. Thank you అండి.
కానీ మనోజ్ గారు మీరు